అమెరికాతో పోటీలో ఏ విషయంలోనూ తగ్గేదేలే అన్నట్లుగా చైనా తీరు కనిపిస్తోంది. ఇప్పుడు యుద్ధ నౌకలు మాత్రమే కాదు, ప్రతి ఆయుధాన్ని అడ్వాన్స్డ్గా మార్చుతోంది. అద్భుత ఆయుధాలను రక్షణ రంగంలోకి చేరుస్తోంది. మిసైల్స్ విషయంలో అగ్రరాజ్యానికే టెన్షన్ పెడుతోంది. ఇందుకీ చైనా కొత్తగా చేర్చిన ఆయుధాలు ఏంటి? అమెరికాకు విసురుతున్న సవాళ్లు ఏంటి?
ప్రపంచానికి పెద్దన్న కావాలన్నది చైనా కల. దీనికోసం దిగజారని తీరు లేదు, దిగని మెట్లు లేవు. అమెరికాతో పోటీ పడేందుకు చేయని ప్రయత్నాలు లేవు. ఆయుధం ఉన్నోడిదే ఆధిపత్యమని బలంగా నమ్మే చైనా ఆ ఆయుధ వ్యవస్థను సూపర్ స్ట్రాంగ్ చేసుకుంటూ అమెరికాకు సవాల్ విసురుతోంది. అణ్వాయుధాలను భారీగా పోగేసుకుంటోందని అమెరికా ఎప్పట్నుంచో వాదిస్తోంది. ప్రస్తుతం ఆరు వందల వార్హెడ్లు ఉండగా రెండేళ్లలో దాన్ని వెయ్యికి పెంచాలన్నది చైనా లక్ష్యం. ఇది మాత్రమే కాదు, మిస్సైల్స్ విషయంలోనూ చైనా దూకుడు చూపిస్తోంది. రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు క్షిపణుల ఉత్పత్తికి సంబంధించిన సైట్లలో భారీ విస్తరణ చేపట్టింది. ఇది అమెరికా సైన్యాన్ని అడ్డుకోవడానికి, తన ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి మాత్రమే. రెండు వేల పన్నెండులో అధికారంలోకొచ్చినప్పటి నుంచి జిన్పింగ్ సర్కార్ సైనిక పరికరాలను కొనుగోలు చేయడానికి, అప్గ్రేడ్ చేయడానికి భారీగా ఖర్చు చేస్తోంది. చైనా ఆర్మీని ప్రపంచస్థాయి యుద్ధశక్తిగా మార్చేందుకు పిఎల్ఏ రాకెట్ ఫోర్స్ను బలోపేతం చేశారు. సైన్యాన్ని అన్ని రకాలుగా అప్డేట్ చేస్తోంది చైనా. సెకండ్, థర్డ్ జనరేషన్ విమానాలను తొలగించి four point five, fifth generation విమానాలైన J twenty stealth ఫైటర్లను పెంచుతోంది. ఇప్పుడు భారీ యుద్ధనౌక మాత్రమే కాదు, ఆయుధాలు ప్రదర్శించేందుకు దొరికిన ప్రతి అవకాశాన్ని చైనా వాడుకుంటోంది. అమెరికాకు సవాల్ విసురుతోంది. విక్టరీ పరేడ్లో అదే జరిగింది కూడా. అత్యంత శక్తివంతమైన Dongfeng five C intercontinental ballistic మిస్సైల్తో పాటు Y J seventeen, C J twenty A, L Y one, H S U hundred లాంటి అధునాతన ఆయుధాలను ప్రదర్శించింది. వేగంగా అభివృద్ధి చెందుతున్న సైనిక సామర్థ్యాలను హైలైట్ చేసింది. అమెరికా దాని మిత్రదేశాలకు స్పష్టమైన సందేశాన్ని పంపింది. డిఎఫ్ఐసి పదమూడు వేల కిలోమీటర్లకు పైగా దూరం వరకు అణ్వాయుధాలను మోసుకెళ్లగలదు. ఇది అమెరికా, యూరోప్ను ఈజీగా చేరుకుంటుంది. మిగతా ఆయుధాలది కూడా అదే రేంజ్. అమెరికా దాని మిత్రదేశాలకు టెన్షన్ పెట్టించే స్థాయి వాటిది. ఇప్పుడు అమెరికా మళ్లీ అణుపరీక్షలు మొదలుపెట్టిందని చైనా దూకుడు చూపించడం స్టార్ట్ చేసింది. అయితే ఈ ఉద్రిక్తతలు ఎక్కడికి దారితీస్తాయన్నది ప్రపంచ దేశాలను టెన్షన్ పెడుతోంది.